హాయ్ అండి, ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మునక్కాయ కర్రీని క్యాటరింగ్ స్టైల్లో గ్రేవీతో ఉండేలాగా చాలా టేస్టీగా సింపుల్గా చూపిస్తున్నాను. తక్కువ మసాలాలతో ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తినేలాగా ఎలా వండాలనేది చూపిస్తున్నాను. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న బాండీని స్టవ్ పై పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలన్నమాట. నార్మల్గా ఇంట్లోకి వండేటైతే ఆయిల్ కొంచెం తగ్గించి వేసుకోండి. ఎవరైనా చుట్టాలు అవి వచ్చినప్పుడు కలర్ఫుల్గా కనిపించాలి, కూర బాగుండాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలండి. అప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి, క్లిప్ మిస్ అయింది. సాల్ట్ వేసి మనం ఉల్లిపాయలని వేయించుకున్నామంటే అవి మెత్తగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టి మగ్గించుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను మసాలాలకల్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను, ఇంకేం వేయలేదు. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మూడు టమాటాలను కట్ చేసి పెట్టుకున్నానండి ఇలా పెద్ద ముక్కల కింద. వీటిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మనం ఇలాంటి కూరలు వండేటప్పుడు అడుగు మందంగా ఉన్న బాండిని తీసుకొని మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి అవి చాలా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. చూసారు కదా, టమాటా ముక్కలు చాలా బాగా ఉడికిపోయినాయి. ఇలా బాగా ఉడికిన తర్వాత నేను ఒకసారి కలిపి చూస్తున్నానండి, మెత్తగా అయినాయా లేదా అనేది. ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మునక్కాయలు వేసుకోవాలి. వీటిని ముందుగానే కట్ చేసి కడిగి పక్కన పెట్టాను. వీటిని వేసుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ కూర అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు అవి వచ్చినప్పుడు నార్మల్గా మనం మునక్కాడ కూర వండితే గ్రేవీ అంతగా రాదు కదండి, కానీ ఇలా వండితే అందరికీ సరిపోతుంది. టేస్ట్ బా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఒక నిమిషం పాటు అలా మగ్గించుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టాలన్నమాట. ఎందుకంటే మునక్కాడ అనేది ఉడకడానికి సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి మనం కారం అది వేయకుండానే ముందే ఉడికించేసుకోవాలండి. ఇలా వండే కూరకి చాలా బాగుంటుందన్నమాట. అలా ఉడికించుకున్న తర్వాత అంటే ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ముక్క మెత్తబడిందా లేదా అనేది గరిటతో ఇలా అంటే సరిపోతుందండి. ఎందుకంటే మెత్తగా అవిందనుకోండి రెండు కింద చీలిపోతుంది అనమాట.
ఇప్పుడు పసుపు వేసుకొని తగినంత కారం వేసుకోవాలన్నమాట. కొంచెం కారం బాగా వేసుకోండి, తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇందులోని తర్వాత మనం దోసపప్పు కూడా వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే నేను పసుపు వేసాను, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసాను, తగినంత కారం వేసాను అనమాట. కారం ఎంత అనేది ఎవరికి వాళ్ళు చూసుకొని వేసుకోండి, అంటే మీరు తినే రుచిని బట్టి వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక అర గ్లాస్ నీళ్ళు వేసుకుని బాగా కలిపి ఉడకనిస్తానన్నమాట. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కూరకి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. అంటే ఒక మూడు నిమిషాల పాటు రెండు నిమిషాల పాటు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కూర అంతా రెడీ అయిపోయిందని అనిపించాక దోసపప్పుని గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. నేను మసాలాలు గ్రైండ్ చేయలేదండి, ఏవి కూడా మిక్సీ పట్టలేదు. ఓన్లీ ఇది దోసపప్పు మాత్రమే వేస్తున్నాను. ఉంటే ఒక ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి అవి లేవు కాబట్టి నేను ఓన్లీ దోసపప్పు మాత్రం వేస్తున్నాను. ఈ దోసపప్పు వేసి బాగా కలుపుకోవాలండి. అంటే ఆ గిన్నె కొంచెం నీళ్ళు తొలిపి వేసామనుకోండి ఉడకడానికి సరిపోతుంది. పప్పు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేయాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, నేను వేసాను కానీ వీడియో ఆన్ అయింది అనుకున్నాను, ఆన్ అవ్వలేదన్నమాట. గరం మసాలా పౌడర్ కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మనకి మసాలా ఘాట్ అనేది తెలుస్తుంది. ఇలా అయినా కూడా బాగుంటుంది. అంటే ఒక్కొక్కరు ఇంట్లో మసాలాలు అవి బాగా తక్కువగా తింటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా మసాలా వేయకుండా కూడా ఇలా వండేసుకోవచ్చు. అన్నీ బాగా తినే వాళ్ళకి, అంటే కొంచెం మెడిసిన్ వాడే వాళ్ళు అది తినరు కాబట్టి అలా తినేయచ్చు. లేదంటే గరం మసాలా పౌడర్ కంపల్సరీ వేసుకుంటే ఇంకా కూర అమోఘం అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలాగ ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దోసపప్పు వేసిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదండి, ఇంకా కూర అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందన్నమాట. ఎక్కడ మాడకుండా చక్కగా ఉడికిపోయింది. తీసి చూపిస్తున్నాను కదా, మునక్కాయ ముక్కలు కూడా విడిపోలేదండి. ఇలా ఇంకా మునక్కాయలు క్యాటరింగ్ స్టైల్లో అంటే ఎక్కువ చుట్టాలు ఉన్నారనుకోండి, ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేను ఇంట్లో కాబట్టి ఇలా కట్ చేశాను అనమాట. మీరందరూ కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్లో తెలియచేయండి. వీడియో.